ఫ్రెండ్స్, మొత్తం స్విచ్ బోర్డులను కూడా ఫిట్టింగ్ చేసేసాం. ఫిట్టింగ్ అంటే స్విచ్లు మనకు ఏ విధంగా కావాలన్నిటి కూడా డిజైన్ చేసుకున్నాం. మొత్తం బోర్డులో అన్నీ కూడా స్విచ్లు అనేది ఎక్కించేసాం. చూసారు కదా, మొత్తం అన్నిటి కూడా సెట్ చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇట్లా కనెక్షన్ వేయాలి. ఎలాగైతే మొత్తం నేను సెట్ చేసేసాం, మొత్తం ఇటు కనెక్షన్ వేయాలన్నమాట. ఎక్కితం అయింది. ఓకే, మరి చూపిస్తాం చూడండి, ఎన్ని బోర్డులు ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదా స్విచ్ బోర్డులు ఎలా ఉన్నాయో, మీకు అన్నీ కరెక్ట్గా చూపించాను కదా ఎన్ని బోర్డులు ఉన్నాయో. మరి ఈ విధంగా అయింది. మీకు తర్వాత కన్స్ట్రక్షన్ కూడా చూపిస్తాను. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో అవ్వండి. నాది వర్క్ ఛానల్ కాబట్టి మీకు ఎంతమంది ఒక పాయింట్ అయినా ఉపయోగపడుతుంది. దీంట్లో మన వీడియోస్లో ఏది వేస్ట్ అనేది ఉండదు, మీకు పనిపోతుంది ఏదో ఒక పాయింట్ వృధా ఏమవుతుంది. నేను కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీరు చూసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎంతమంది ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ఓకే, అది మరి ఉంటాను మరి. జై హింద్.